హలో అండి అందరికీ. ఇవాళ వీడియోలో నేను మీకు బాబు బర్త్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. బాబు బర్త్డే రోజు అంటే నవంబర్ నైన్త్ రోజు అనమాట. సో పొద్దున్నే లేచి రెడీ అయిపోయి బాబు దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. నేను, మా సిస్టరును అండ్ మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్ళినాం అనమాట. సో బర్త్డే అయితే సింపుల్గా అండ్ చాలా బాగా జరిగింది. ఫస్ట్ అయితే బాబుని కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని డిమార్ట్కి అయితే వెళ్ళినాం అనమాట. సో అక్కడ అన్ని థింగ్స్ అన్ని కూడా వాళ్ళ క్లాస్మేట్స్కి ఇవ్వడానికి చాక్లెట్స్, స్వీట్స్, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా పర్చేస్ చేసుకొని సో అక్కడ నుంచి మేము హోటల్కి అయితే బయలుదేరిపోయినాం అనమాట. ఎందుకంటే అప్పటికే లంచ్ టైం అయిపోయింది. సో మంచి విలేజ్ థీమ్ ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళినాం అనమాట. చాలా చాలా బాగుంది. Welcome కానీ లోపల ఇంటీరియర్ కానీ చాలా బాగుండింది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, టేబుల్ పైన అంతా కూడా గ్లాస్ కింద శారీస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, నచ్చింది. చాలా నీట్ మెయింటెనెన్స్ ఉంది. అండ్ మనకి ఫుడ్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తున్నారు అనమాట. కొంచెం వెయిట్ చేసినాం అనిపించింది, కానీ వెయిట్ చేసినా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో ఆల్రెడీ రెడీమేడ్గా ప్రిపేర్ చేసి ఇచ్చే కంటే కూడా ఈ విధంగా మనం ఆర్డర్ చేసిన తర్వాత ప్రిపేర్ చేసి ఇస్తేనే మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. సో అలాగన్నమాట. సో ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసినాం అనమాట. సో అవి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అప్పుడు అర్థమైపోయింది అనమాట మాకు, నెక్స్ట్ ఆర్డర్స్ అన్నీ కూడా త్వర త్వరగా ఇచ్చేసేయాలని చెప్పేసి. అయితే ఆన్లైన్లో మా అక్క వాళ్ళ బాబు అయితే కేక్ ఆర్డర్ పెట్టడానికి అయితే చూస్తున్నాను అనమాట, ఏ ఫ్లేవర్ కేక్ ఆర్డర్ పెడదామని చెప్పేసి. సో మొత్తానికి అయితే చాక్లెట్ ఫ్లేవర్ కావాలని అడిగాను అనమాట బాబు. అందుకని చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అయితే ఫస్ట్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తున్నాం అనమాట. సో ఈ లోపల ఫుడ్ అంతా కూడా మంచిగా లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని తర్వాత కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. సో స్టార్టర్ అయితే ఆర్డర్ పెట్టినాము. స్టార్టర్ తిన్న తర్వాత లంచ్ అయితే ఆర్డర్ పెట్టాలని అనుకున్నాం అన్నమాట. సో దాన్ని మెనూని అటు ఇటు తిప్పుతున్నాము. లాస్ట్కి ఫైనల్గా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని నల్లిగోష్ బిర్యానీ అలాంటివి ట్రై చేద్దాం అనుకున్నాం. కానీ ఎందుకో ఇంకా నాన్ వెజ్లో మళ్ళీ ఎక్స్పెరిమెంట్ ఎందుకు, చికెన్ వెరైటీసే ట్రై చేద్దాం ఇది ఒక్కసారి కనుగొని చికెన్ వెరైటీస్ అయితే ట్రై చేసినాము. తర్వాత కేక్ అయితే కట్ చేయించుకొని తర్వాత ఇంటికైతే హాస్టల్లో బాబుని అయితే డ్రాప్ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. నెక్స్ట్ డే రోజు బాబు బర్త్డే, ఎప్పుడు బాబు బర్త్డే ఉన్నా కూడా నేను స్కూల్లో, నేను వర్క్ చేసే స్కూల్లో పిల్లలకి ఏదైనా స్పెషల్ చేసి పెట్టడము గత ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్గా నాకు అలవాటు అనమాట. సో ఎప్పుడైతే మ్యాక్సిమం స్వీటే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో సేమియా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగానే మార్నింగ్ తీసుకొని వచ్చినాం అనమాట. వచ్చిన తర్వాత ఇంకా నా క్లాస్ అయితే వేరే టీచర్స్కి అప్పచెప్పేసి ఈ విధంగా అందరం కలిసి స్వీట్ అయితే ప్రిపేర్ చేసినాం అనమాట పిల్లలందరికీ కూడా. సో ఈరోజు అయితే అటెండెన్స్ అయితే వన్ టెన్ మెంబర్స్ ఉండింది. సో వన్ టెన్ మెంబర్స్కి స్వీట్ అయితే ప్రిపేర్ చేసి మంచిగా సర్వ్ చేసినాం అనమాట. సో పిల్లలు కడుపు నిండా తిన్నారు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎలా అవుతుందో అని అనుకున్నా కానీ సో వీళ్ళైతే మా కుక్కమ్మ హెల్పర్స్ అన్నమాట. చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. ఏ ఏ వర్క్ చెప్పినా కూడా మంచిగా వర్క్ చేస్తారనమాట. సో వీళ్ళ హెల్ప్ తీసుకుంటూ మొత్తానికి అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేసినాము. సో పిల్లలందరికి సర్వ్ చేసి పిల్లల ఫేస్లలో ఆనందం చూస్తే కడుపు నిండిపోయింది నిజంగా. అంతే ఈ వీడియో. Bye bye.